నమస్తే అండి, నేను Rajak. కందుకూరు ఇన్సిడెంట్, కమ్మ కాపు వర్గీయుల మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుందంటే అలాంటిది చేసేలా ఉన్నారు. ఎందుకంటే ఇది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి, కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఫ్రెండ్స్గా ఉన్నటువంటి వ్యక్తుల మధ్య చెలరేగినటువంటి విభేదాలు తారాస్థాయికి వెళ్ళి చంపుకునే స్టేజ్కి అయితే వచ్చిందనమాట. ఒక వ్యక్తి రాక్షసంగా ప్రవర్తించి అతి కిరాతకంగా ఒక ముగ్గురిని చంపబోయినాడు. దాంట్లో ఒక వ్యక్తి చచ్చిపోయినాడు, అతను లక్ష్మీనాయుడు. అంటే ఏంటంటే ఒక విషయం చెప్పు, దీనికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? ఆయన కమ్మ సామాజిక వర్గం అయినంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లేదంటే నారా లోకేష్ గారికి కావచ్చు, ఏం సంబంధం? నెంబర్ వన్. నెంబర్ టూ, దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం? పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గీయుడు అయినంత మాత్రాన ఈ ఇన్సిడెంట్ కి ఈయన ఏమైనా చేయమన్నాడా? లేదు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేయమన్నారా? లేదు కదా. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది? ఇప్పుడు దాసరాము గారు చాలా మంచి మనిషి. ఆ ఎంత మంచి మనిషి అంటే కాపు సామాజిక వర్గంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే వెంటనే రెస్పాండ్ అయ్యేటంత. అలాంటి వ్యక్తి కూడా బయటకు వచ్చి ఇదంతా కూడా కావాలని చెప్పేసి కమ్మోళ్ళంతా కుట్రలు చేసినారు. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే మా సామాజిక వర్గానికి సంబంధించి వ్యక్తుల మీద ఈ ప్రభుత్వం అసలు మేము పెట్టినటువంటి భిక్ష అనే విధంగా ఆయన మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చిపోతా ఉంటే దాక్కున్నటువంటి వ్యక్తులంతా కూడా ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అధికారం కోసం మమ్మల్ని వాడుకున్నారనేది దాసరాము గారు చెప్పినటువంటి మాట. సరే, నేను ఆ సబ్జెక్ట్ జోలికి వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన కొంచెం ఎమోషనల్ గా మాట్లాడినాడు. ఎందుకో కూడా దానికి ఒక కారణం. ఇప్పుడు ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ కందుకూరులో. నెంబర్ వన్ ఏంటంటే కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి ముగ్గురు అన్నదమ్ములు. ఒకళ్ళు వచ్చేసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, ఈ వ్యక్తి చనిపోయి చనిపోయినాడు, అందరికంటే పెద్ద అతను. ఇతను ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటా బహుశా. ఆ తర్వాత వచ్చేసి నెంబర్ టూ పవన్ నాయుడు, ఈయన బ్రదరు. ఇంకొక బ్రదర్ వచ్చేసి మరి పెదనాన్న కొడుకు అనుకుంటా భార్గవ నాయుడు. ఈ ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకోండి. ఈ ముగ్గురులో కూడా మనం లక్ష్మీనాయుడు చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయనకి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఇంకో పక్క వచ్చేసి కాకర్ల హరిచంద్ర ప్రసాద్, ఇతను వచ్చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అసలు వివాదం ఎక్కడ చెలరేగింది? ఒక ట్రాక్టర్ విషయం. లక్ష్మీనాయుడు అనే వ్యక్తి హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తికి ట్రాక్టర్ అమ్మినాడు. ఈ ట్రాక్టర్ నేపథ్యంలో రెండు లక్షల రూపాయలు వచ్చేసి ఈ హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆయన వచ్చేసి అమ్మినటువంటి లక్ష్మీనాయుడికి ఇవ్వాల్సి ఉంది. ఆ డబ్బులు ఎన్నిసార్లు అడిగినా కానీ ఇవ్వట్లేదు. దీంతో వివాదం చెలరేగింది. సో ఇలాంటి క్రమంలోనే మాట మాట పెరిగింది, చాలా గొడవలు అయితే అయింది. ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఈ లక్ష్మీనాయుడు వైఫ్ కి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి అసభ్యంగా మెసేజ్లు పెట్టేవాడంట. ఈ ఈ విషయం ఆమె చెప్పడం అయితే జరిగింది, ఈ లక్ష్మీనాయుడు వైఫ్. అది కూడా ఎలాగా, ఒకసారి ఈ లక్ష్మీనాయుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పా కదా, ఈ హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్ నుంచి వాళ్ళ వైఫ్ ఫోన్ చేసుకున్నాడంట. ఆ నెంబర్ని సేవ్ చేసుకున్నటువంటి ఈ వ్యక్తి చాలా సందర్భాల్లో ఆమెకు అసభ్యకరంగా మెసేజ్లు పెట్టాడని చెప్పేసి తనని చాలా ఇబ్బందులు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేశాడని చెప్పేసి ఆమె చెప్పడం అయితే జరిగింది. అసలు వివాదం ఇదనమాట. ట్రాక్టర్ దగ్గర స్టార్ట్ అయింది. అది వచ్చేసి చివరాఖరికి మమ్మల్ని మా లక్ష్మీనాయుడు వైఫ్ని కూడా అతి దారుణంగా కిరాతకంగా తిట్టాడు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి వీళ్ళ వర్షం. ఇంకా హరిప్ర హరిచంద్ర ప్రసాద్ విషయానికి వస్తే కనుక ఇతను వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కాబట్టి, ఇది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, అదేవిధంగా వాళ్ళంతా ఈ ఎమ్మెల్యే కూడా అదే సామాజిక వర్గం అనుకుంటా, సో వీళ్ళంతా కూడా ఇతన్ని కాపాడుతున్నారు అనేది ఈ లక్ష్మీనాయుడికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి మాట. అందులో భాగంగానే దాసరాము గారు కూడా మాట్లాడడం జరిగింది. ఒక విషయం, ఈ విషయంలో రెండు కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టవచ్చు అంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ రెచ్చగొట్టచ్చు. ఎందుకు కూడా చెప్తాను. ఎవరైతే ఈ కారు పెట్టి ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి ఎవరైతే చంపినారో, కారు వేసుకుని వెళ్ళాలని తొక్కిచ్చినాడో దాని వెనకాల చౌదరీస్ అని చెప్పేసి రాయబడి ఉంది. అదేవిధంగా ఎవరైతే లక్ష్మీ నర్సి లక్ష్మీనాయుడు అని చెప్పేసి ఉన్నాడో కాపు కమ్మ కాపు సామాజిక వర్గం నుంచి, సో ఆయనకి సంబంధించి చూస్తే కనుక వాళ్ళు రంగా గారి ఫ్యాన్స్ అనమాట. ఇది ఇప్పుడు ఎలా అయిందంటే కమ్మ కాపు వర్గాల మధ్య గొడవగా మారింది. అసలు లెక్క ప్రకారం ఇది కమ్మ కాపు వర్గాల మధ్య గొడవ కాదు, ఇది ఇండివిజువల్ వ్యక్తుల యొక్క గొడవ. కానీ దీన్ని చివరాఖరికి ఎలా అయిపోయిందంటే ఆయన రంగా గారిని తిట్టాడని, లేదంటే ఈయన ఏదో జరిగిందని, ఈ వ్యక్తి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ మహిళని చాలా దుర్మార్గంగా మాట్లాడారని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్పడంతో ఇప్పుడు ఇది తారాస్థాయికి అయితే వెళ్ళిందనమాట. ఒకటి. రెండోది ఏంటంటే ఈ లక్ష్మీనాయుడు అనే లక్ష్మీనాయుడు ఎవరైతే ఉన్నారో సో అతను వాళ్ళు వచ్చేసి అంత రిచ్ ఏం కాదన్నమాట, చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో. ఈ వ్యక్తి ఎవరైతే హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడో అతను వచ్చేసి ఆయన్ని చంపేయడం అయితే జరిగింది కదా. ఆ తర్వాత వాళ్ళ బ్రదర్స్ పవన్ నాయుడిని కావచ్చు, భార్గవ నాయుడిపై కూడా కారెక్కించి తొక్కిచ్చేసినాడు అనమాట. దీంతో ఇప్పుడు ఏమైంది, ఈ పవన్ నాయుడు అనే వ్యక్తి నడుము ఇరిగిపోయిందంటే ఇంకా భార్గవ నాయుడు కూడా కొంచెం ఇబ్బందికర సిచ్యువేషన్లోనే ఉన్నాడు. వాళ్ళు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద పవన్ కళ్యాణ్ ఎందుకు రెస్పాండ్ కాడు అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులపై ఇంత దారుణంగా జరిగితే వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి వీళ్ళంతా కూడా నిలదీయడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఏంటంటే పోలీసులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలోనే సమగ్ర దర్యాప్తు జరుగుతుందని చెప్పేసి. ముందు నేను చెప్తాను పోలీసుల వర్షన్ ఏంటో కూడా చెప్తాను. ఈ నెల రెండో తారీఖున జరిగింది అనమాట. ఇది పద్దెనిమిదో తారీఖు దాకా వచ్చింది, రెండో తారీఖు జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ కేసులో సమగ్ర దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి ఎస్పీ అజిత వేజండ్ల గారు చెప్పడం అయితే జరిగింది. ఆమె వచ్చేసి మాట్లాడుతూ దీనికి సంబంధించి నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ని కావచ్చు, మాధవరావుని కావచ్చు అరెస్ట్ చేస్తామని. ఈ మాధవరావు, హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరంటే తండ్రి కొడుకులు, వారు రిమాండ్లో ఉన్నారని చెప్పేసి చెప్పుకొచ్చారు. నిందితుల జాబితాను కోర్టుకు సమర్పించినట్లు చెప్పుకొచ్చారు. దర్యాప్తు సరిగా జరగడం లేదనేది అసత్య ప్రచారం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారు. సోషల్ మీడియా ఖాతాలపై చర్యలు తప్పు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఏం చెప్తుంది, లక్ష్మీనాయుడు భార్య కూడా ఒక మాట అని చెప్పడం అయితే జరుగుతుంది. ఆమె ఏమంటుందంటే, నా భర్తను చంపేశారు, నా భర్తను చంపడంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే బెజవాడకు చెందినటువంటి అవినాష్ కావచ్చు, అల్లం విజయ్ కుమార్ కావచ్చు, కామినేని శ్రీనివాసులు కావచ్చు, ఇతన్ని పొందూరు శ్రీను అంటారంట. సో వీళ్ళంతా కూడా నా భర్తను చంపారు కాబట్టి వీళ్ళని పోలీసులు వదిలేశారని చెప్పేసి ఆమె వర్షం చెప్పడం అయితే జరుగుతుంది. మేము చాలా పేదవాళ్ళము, మేము చిన్న చిత్తగా వ్యాపారాలు చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటాము. చేతికి వందొచ్చినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఆసుపత్రి పాలైపోయారు. కనీసం వాళ్ళ వైద్య ఖర్చులు చేసుకోవడానికి కూడా మా దగ్గర డబ్బు పుట్టినటువంటి పరిస్థితి అని చెప్పేసి ఎవరైతే ముగ్గురు ఉన్నారు కదా, లక్ష్మీనాయుడు, తర్వాత పవన్ నాయుడు, ఆ తర్వాత భార్గవ నాయుడు. ఈ భార్గవ నాయుడు యొక్క తల్లిదండ్రులు చెప్పడం అయితే జరుగుతుంది. సో పవన్ నాయుడు యొక్క లక్ష్మీనాయుడు బ్రదర్ పవన్ నాయుడు యొక్క నడుమైతే పూర్తిగా విరిగిపోయి ఇప్పుడు మంచానికి అయితే పరిమితమైనట్టు తెలుస్తుంది. ఇది పరిస్థితి అన్నమాట, ఇది గొడవ అనమాట. దీని మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం స్పందించి, ఇది వాళ్ళ వ్యక్తిగతంగా జరిగినటువంటి గొడవ, దీనికి కమ్మ కాపు సామాజిక వర్గాలకి సంబంధం లేదు. దీని మీద రాజకీయం చేయాలంటే చేయొచ్చు కమ్మ కాపు సామాజిక వర్గాలకి. హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తికి అతను ట్రాక్టర్ అమ్మాడు, డబ్బులు ఇమ్మంటే ఇవ్వలేదు, వ్యక్తిగతంగా తిట్టాడు, వాళ్ళ వైఫ్ గురించి లక్ష్మీనాయుడు వైఫ్ వైఫ్ గురించి దారుణంగా మాట్లాడినాడు, ఆ తర్వాత బూతులు తిట్టినాడు, ఆ తర్వాత ఆమెకు అసభ్యకరంగా మెసేజ్లు పెట్టినాడు, ఇదంతా కూడా జరిగింది అనమాట. ఇది వర్షన్ అనమాట. మరి పోలీసులు అయితే కేసు నమోదు చేసినారు, వాళ్ళని ప్రస్తుతానికి అయితే రిమాండ్లో వేసినారు, వాళ్ళు బయటకు వస్తారు లేదనేది తర్వాత. కానీ ఏంటంటే వాళ్ళ పిల్లల పరిస్థితి, ఈ లక్ష్మీనాయుడు వచ్చేసి చాలా చిన్న చిన్న పిల్లలు అంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఉన్న సమాచారం ఏంటంటే కళ్యాణ్ దిలీప్ కళ్యాణ్ దిలీప్ గారు వచ్చేసి ఆ పిల్లల్ని వాళ్ళ యొక్క చదువుకి సంబంధించి ఆదుకోవడం కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఫినాన్షియల్గా కొంతమేర హెల్ప్ చేసే విధంగా అయితే ముందడుగు వేసినట్టయితే తెలుసు. అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇద్దరు వ్యక్తులు కొట్టుకున్నా కానీ రెండు సామాజిక వర్గాలు కొట్టుకున్నట్టే. అంటే మందిని కూడగట్టాలి, జనాన్ని కూడగట్టాలంటే సామాజిక వర్గాల పేర్లు ఎత్తాల్సినటువంటి పరిస్థితి ఉంది. చిన్న వివాదం పెద్దదైపోయింది, తర్వాత వ్యక్తిగత దూషణలకు వెళ్ళిపోయింది, చాలా దారుణమైన పదజాలం ఉపయోగించే స్టేజ్కి వెళ్ళిపోయింది, ఆ తర్వాత కొట్టుకొని వచ్చే స్టేజ్కి అయితే వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు లక్ష్మీనాయుడు ఉన్నాడు, వాళ్ళ కుటుంబం అంతా ఇంట్లో అందరూ ఇప్పుడు పరిస్థితి ఏంటి? అందొచ్చినటువంటి పిల్లలు విగత జీవితులుగా జీవులుగా మారిపోతే పరిస్థితి ఏంటి? కాబట్టి సో రాక్షసత్వంతో ప్రవర్తిస్తే ఇప్పుడు వాళ్ళు ఏమైనా సుఖంగా ఉంటారా? ఎవరో హరిశ్చంద్ర ప్రసాద్ లైఫ్ లాంగ్ జీవితాంతం ఏడవాల్సింది, జీవితాంతం అతని మీద కేసులు ఉంటాయి, జీవితాంతం చాలా రకాల ఇబ్బందులు పడాలి. ఇప్పుడు కోర్టు చుట్టూ తిరగాలి, కేసుల చుట్టూ తిరగాలి, తనని తాను ప్రూవ్ చేసుకోవాలి. అవ్వదు అవ్వదు, చాలా కష్టం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అయ్యారు, ఇలాంటి కేసులు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారా? వాళ్ళకేం అవసరం? వాళ్ళ చుట్టాల వాళ్ళకి ఎంత కులపోళ్ళు అయితే మాత్రం సొంత చుట్టాలకే దిక్కులేదు ఈ రోజుల్లో, ఒకటి పైకొత్తి ఇంకోటి ఏడుస్తా ఉన్నాడు. అలాంటిది కులమైనంత మాత్రం ఏదో ఒక మూల ఉండొచ్చు, బీరకాయ పీస్ చుట్టమని చెప్పేసి అంతంత మాత్రం ఎత్తుకొని ఎవడు నెత్తికెక్కించుకోలేరు. అది గమనించకుండా మనం టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టుకోవద్దు. కాపైనా, కమ్మైనా, రెడ్డైనా, గౌడైనా, మాలైనా, మాదిగైనా, లేదంటే రెల్లి అయినా, లేదంటే చాకలి అయినా, ఏ కమ్యూనిటీ అయినా సరే వ్యక్తిగతంగా ఉన్నటువంటి గొడవలను వ్యక్తిగతంగా చూసుకోవడం బెటర్. కాదు మేము దీంట్లో రాజకీయాలు చేస్తాం, కులాలను తెచ్చుకుంటాం అంటే కనుక ఇవి పెద్ద అయిపోతాయి. పెద్ద మనుషులుగా వీళ్ళకి ఎవరైతే ఈ లక్ష్మీనాయుడు కుటుంబం ఉందో వాళ్ళు ఆదుకోవాలి తప్పనిసరిగా. ఆ మనిషి చనిపోయినాడు, పిల్లలు చిన్న పిల్లలు, వాళ్ళని ఏ విధంగా ఇప్పుడు పవన్ నాయుడు ఉన్నాడు, భార్గవ నాయుడు ఉన్నాడు, వాళ్ళిద్దరిని కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటే అతను నడుము విరిగిపోయింది, వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఎవరు ఆదుకుంటే బాగుంటుంది. సో దీనికి సంబంధించి కందుకూరుకి సంబంధించి ఇన్సిడెంట్ అయితే కంప్లీట్గా అయితే ఇది అనమాట. దీనికి సంబంధించి కళ్యాణ్ దిలీప్ అయితే ఒక వీడియో కూడా చేసినాడు ఆయన అయితే, ఒకసారి చెక్ చేయండి ఆయన వీడియోని కూడా, మీకు క్లారిటీ వస్తుంది అసలు ఏం జరిగింది, వాళ్ళ టీం అయితే వెళ్ళింది. ఇంకో విషయం చెప్తున్నా, అంటే ఆయన అగ్రెసివ్గా మాట్లాడతాడు బేసిక్గా, కానీ ఫస్ట్ టైం కళ్యాణ్ దిలీప్ గారు చాలా కంట్రోల్డ్ మేనర్లో మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే కులాల మధ్య వచ్చే ఘర్షణ ఇది, అంటే అలాంటి వ్యక్తి ఆ స్థాయిలో మాట్లాడంటేనే అర్థం చేసుకో.